Praise Lord. ఈరోజు కొరకైన దేవుని వాగ్దానము, నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. రాజుల మొదటి గ్రంథం ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియ దేవుని జనాంగమా, మనము సేవిస్తున్న ఆరాధిస్తున్న దేవుడు మనకు వాగ్దానం చేస్తున్న దేవుడు, మనకు నిత్యము సహాయం చేసే దేవుడు, ఆయన మన పక్షంగా ఉండే దేవుడు. ఆయన వాగ్దానాన్ని మన కొరకు స్థిరపరిచి మన జీవితంలో ఆయన ఎన్నో వాగ్దానాలు నెరవేర్చే ఆ దేవుని వాగ్దానం ఈరోజు మన జీవితంలో మన కుటుంబంలో నెరవేరునుగాక.
ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాం. మా ఈ కల్వరి గ్రేస్ పరిచర్య ఇంకా ముందుకు కొనసాగింపబడినట్లుగా, అనుదినము ఈ వాగ్దానాల ద్వారా అనేకులు ఆదరింపబడి బలపరచబడినట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక.
God bless.